Shri Sathya Sai జిల్లా మడకశిర నియోజకవర్గం అమరాపురం గ్రామంలో హేమ మండల సమాఖ్యలో VOA సమావేశం నిర్వహించారు. ముఖ్య అతిథులుగా బ్యాంకు మేనేజర్ సంఘం ఏసీ నాగరాజు హాజరయ్యారు. P M F M E, P M E G B, M S M E, Mudra loan తదితర విషయాలను చర్చించారు. ఇందులో ఏసీ నాగరాజు, హేమ మండల సమాఖ్య అధ్యక్షులు లలితమ్మ, ఏపీఎం తిప్పన్న, సీసీలు సన్నప్ప, భాస్కర్, నాగరాజు, లక్ష్మీ నరసింహమూర్తి, వీరేష్ మరియు వివోఏలు, అకౌంటెంట్ వరలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
రివ్యూ మీటింగ్కి మనకు ఈ ఆర్థిక సంవత్సరంలో చేయవలసినటువంటి పనులు, మనం సాధించినటువంటి ప్రగతి, సాధించవలసినటువంటి ప్రగతి గురించి ఈరోజు మనం విశ్లేషించడం జరిగింది. ముఖ్యంగా లోకోసు, లఖ్పతి దీది, ఉమెన్ లెడ్ ఎంటర్ప్రైనర్స్ పైన మరియు బ్యాంక్ లింకేజ్, శ్రీనిధి, ఉన్నతి అన్ని కార్యక్రమాలపైన మాట్లాడడం జరిగింది. మన డిపిఎం లైవ్లీహుడ్ సార్ చెప్పినట్టు అమరాపురం మండలం జిల్లాలోనే అన్ని కార్యక్రమాల్లో ముందుగా ఉందని చెప్పేసి అప్రిషియేట్ చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈ ఆర్థిక సంవత్సరం కూడా మన అందరూ అన్ని కార్యక్రమాల్లో ముందంజ వేయాలని, అన్ని కార్యక్రమాల్ని హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వచ్చే విధంగా మీరందరూ విఏలు కృషి చేస్తారని, మీరు ఇచ్చినటువంటి ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా ఎప్పటికప్పుడు దాన్ని అభివృద్ధిలో సాధించడానికి కృషి చేస్తారని మిమ్మల్ని అందరినీ మరొకసారి విన్నవించుకుంటూ ఈ ఈనాటి కార్యక్రమంలో మీరందరూ పాల్పంచుకున్నందుకు మీకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.